బనగానపల్లె పట్టణంలో మొహరం వేడుకలు ప్రభుత్వ లాంఛనాలతో గురువారం రాత్రి ప్రారంభించారు. బనగానపల్లె పట్టణంలో మొహరం వేడుకలు ప్రభుత్వ లాంఛనాలతో గురువారం రాత్రి ప్రారంభించారు. ఆస్థానంలో బంగారు పీరు పీర్లను నిలిపారు. మొహరం వేడుకలలో ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు. బనగానపల్లెలో నిర్వహించే మొహరం వేడుకలకు జిల్లా మైనార్టీ శాఖ పది లక్షల రూపాయల నిధులు కేటాయించడంపై ముస్లింలు హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. మంత్రి క్యాంపు కార్యాలయం నుండి ఆస్థానం వరకు పాదయాత్రగా వెళ్లారు. నవాబు ఆహ్వానం మేరకు పూలషేరా దట్టీని మంత్రి చేతుల మీదుగా సమర్పించారు. బంగారు పీర్లకు దట్టీలు కట్టి వేడుకలు ప్రారంభించారు. ఆస్థానంలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ముస్లింలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ బనగానపల్లె పట్టణ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఈ యొక్క పండుగను అన్ని కులాలు మతాలకు అతీతంగా చాలా బ్రహ్మాండంగా చేసుకుంటారు. ఆ పండుగను అన్ని కులాల వారు కూడా వారి సొంతంగా తీసుకొని చేసుకునేటువంటి మొహరం ఇది. నేను దుఃఖసాగరంలో ఉండి ఆ పది రోజులు వాళ్ళు పవిత్రంగా చేసుకునేటువంటి ఫెస్టివల్లో ప్రభుత్వ లాంఛనాలకు కూడా పది లక్షల రూపాయల ఎక్స్పెండిచర్ ఇవ్వడం ఉంది. ఆ యొక్క ఎక్స్పెండిచర్ను ఏ విధంగా పెట్టాలో ఆ యొక్క పెద్దలతో మాట్లాడి దానికి తగినట్టుగా ఏ వారికి మనం వాడాలి, ఏ విధంగా అనేది కూడా ఆ యొక్క పద్ధతుల ప్రకారము దాని ప్రకారం కూడా దానికి ఎక్స్పెండిచర్ చేయడం జరుగుతుంది. ఇంకా ఏదైనా దానికి సంబంధించి ఉంటే ఈ పెద్దలనందరినీ కూడా గవ నవాబు గారి సమక్షంలో ఈ యొక్క ఆస్థానంలో కావచ్చు, ఇంకా ఏదైనా విషయం కావచ్చు, దాని మీద పెట్టి ఆ యొక్క సందేశాన్ని ప్రజలకు ఇప్పించడము.
హిందువులు ఇద్దరు వస్తారు, హిందువులు ఎక్కువ వస్తారు. వాస్తవానికి చెప్పాలంటే హిందువులు ఎక్కువ వస్తారు. పల్లెటూళ్ళ నుంచి వచ్చి ఇక్కడే కొనుక్కుంటారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.